కాదు, కంట్రోల్ లేనటువంటి తనం.
హ్మ్. హ్మ్.
అంటే
అంటే ఆయన కంట్రోల్‌గానే ఉన్నారనుకుంటున్నాను.
కంట్రోల్ లేనితనం అంటే తన మీద తనకు కంట్రోల్ లేనితనం, తన పార్టీకి తన కంట్రోల్ లేనితనం.
కూటమిని ఆయన కంట్రోల్‌లో పెట్టుకున్నారనుకుంటున్నాను. హుహు.
తన పార్టీకి కంట్రోల్ ఉంటే అక్కడికి ఎందుకు పంపించాలి?
హ్మ్.
తను ఒక్కడే పోటీ చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
తను పొత్తులో మిగతా వాళ్ళతో ఏదో ప్రయోజనం వస్తుందని ఆశించారు.
హ్మ్.
ఆశించిన తర్వాత ఆ పొత్తు వల్ల ప్రయోజనం వస్తుంది కానీ మళ్ళీ ఓడిపోతారనుకున్నారు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ తన మనుషుల్ని అక్కడికి పంపించి గెలిపించడం.
హ్మ్. అవును.
అంటే అప్పుడు మనుషులు గొప్పోళ్ళని భావిస్తున్నాడు కానీ పార్టీ గొప్పదని భావించట్లేదు కదా ఆయన.
అదేలెండి. అవును. హ్మ్.
పార్టీ కంటే కూడా మనిషి గొప్పోడని భావించబట్టినే కదా నల్లమిల్లి కోసం ఎంత తిప్పలు పడింది, గోరంట్ల బుచ్చయ్య చౌదరి కోసం అంత కష్టపడింది, రఘురామకృష్ణరాజు కోసం.
అవును. అవును.
అంటే పార్టీల కంటే వ్యక్తులు ముఖ్యమయ్యారు అంటే పార్టీ పని అయిపోయిందని ఒప్పుకుంటున్నట్టు కదా.
హుహు.
పార్టీ సక్సెస్ఫుల్ అనుకుంటే ఈ తతంగం అక్కర్లేదు కదా.
హ్మ్. అంతేనా బీజేపీ దగ్గర కూడా ఆయన పంతం నగ్గించుకుంటున్నారని ఎందుకు అనుకోకూడదు?
అంటే భారతీయ జనతా పార్టీ దగ్గర పంతం నెగ్గించుకోవాలంటే ఈ 6 సీట్లు ఇవ్వకూడదు, పార్లమెంట్ సీట్లు.
హ్మ్.
ఒకటో రెండు ఇచ్చి సర్దిపుచ్చాలి.
అంటే పొత్తులో భాగంగా ఒక లెక్కిచ్చారనుకోండి. అయ్యొక 6 ఇయ్యొక 10 పేరుకి ఆ నంబర్ అంతే. కానీ మనుషులందరూ ఎక్కువ శాతం వీళ్ళోళ్ళే కదా!
అట్లా అనుకునేటట్టయితే కనుక అసలు ఈ పొత్తే ఉండదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఆ నెగ్గించుకోవడం అనే కాన్సెప్ట్ ఉంటే వేరుగుండును. ఇప్పుడు పాయింట్ ఏంటంటే బలహీనమైనటువంటి నాయకత్వాలు మిగతా పార్టీలకు ఉన్నాయి అన్నది జనానికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
అంటే except Jagan strong, Chandrababu strong, వీళ్ళిద్దరూ వేస్ట్ అనేటువంటిది జనంలోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తమ పార్టీని తాము కాపాడుకోలేరు.
హ్మ్.